All Honorable Telangana SC Commission member Shri Praveen Kumar గారికి, at the same time retired additional SP గారికి, other volunteers, organizers and all sportsmen participants, all media personnel, a very good evening to all of you. So in Bellampalli area, we are conducting national championship for softball, baseball for junior, sub-junior, both boys and girls. It's a very remote area, but for sports, there are Chances, there are desire, and that's why we are conducting in this Bellampalli ground this national championship. And I am able to find it out from very various states participants have come and joined this competition. So in human life, games and sports is one of the most important aspects of life, and particularly in the present situation when people are facing the issues of mental health, physical health, non-communicable diseases, this sports and games is the answer for all these. A person who participates in games and sports not only learn to work in team, but they also get used to the challenges of life, and particularly the some aspects like discipline. Then winning and losing is the part of game, and same thing, if we put the similar kind of efforts in life also, sometimes it doesn't go the way which we thought to be. So these are the certain aspects of games and sports which teaches us how to be a better human being, how to be a better citizen of country or state, and how we can participate by collaboration, by competition in the development of the state or nation. So these are all parts and parcel of the games and sports. So you all have participated in these games. Those who have won, I congratulate them. Those who participated, they are also of the same caliber. Maybe because someone has to win, so someone will win. But it's a participation which matters. Win and lose are the part of life and part of the game. Regarding this ground, we'll definitely take steps to restore this ground. Either
national టోర్నమెంట్కు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు కలెక్టర్ గారికి, అదేవిధంగా SC ST commission member Praveen గారికి, రమేష్ గారికి, రాజయ్య గారికి, ఇండియా సెక్రటరీ గారికి, స్టేట్ సెక్రటరీ గారికి, అదేవిధంగా బోర్డు మెంబర్స్ అందరికీ కూడా, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా, అదేవిధంగా మరి ఇక్కడ అసోసియేషన్, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పిల్లలకు, మేనేజర్లకు, స్టేట్స్కు, అదేవిధంగా కోచెస్కు, అదే పిల్లలందరికీ కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము పిలవగానే మరి వచ్చి పిల్లల మీద ప్రేమతోటి, ఈ జిల్లా మీద ప్రేమతోటి, స్పోర్ట్స్ అంటే గౌరవంతో విచ్చేసినటువంటి గౌరవనీయులైన కలెక్టర్ గారికి మేము ప్రత్యేకమైన మా అసోసియేషన్ నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సార్, 24th నుంచి 26th వరకు జరిగినటువంటి నేషనల్ టోర్నమెంట్లో 11 రాష్ట్రాలు, మరి అదేవిధంగా పిల్లలు, చిన్న పిల్లలు, అదేవిధంగా యూత్ పిల్లలు ఈ టోర్నమెంట్కి విచ్చేసి మరి ఇక్కడ చాలా చక్కగా మేము వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి గ్రౌండ్లో చక్కగా ఆడి, మరి అదేవిధంగా వాళ్ళకి మంచి అకామిడేషన్ ఇచ్చాం సార్. మరి అదేవిధంగా వాళ్ళకి మంచి భోజనం కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది సార్. మరి ఇక్కడ అన్నీ కూడా బెల్లంపల్లిలో ఈ గ్రౌండ్ మూతపడుతున్న సమయంలో మరి ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో ఈ గ్రౌండ్ను క్లీన్ చేసి, మరి అదేవిధంగా గ్రౌండ్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ఈ గ్రౌండ్ ప్రజల సహాయ సహకారాలతోటి మేమంతా దీనికి సున్నాలు వేసుకుంటూ ఈ గ్రౌండ్ను మేము ఇంత నీట్గా తయారు చేసాం సార్. సార్, మాకు ఈ గ్రౌండ్ మాకు పుట్టినిల్లు సార్. ఇదే గ్రౌండ్లో నేను ఇక్కడే 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇదే స్టేడియం మీద చదువుకొని ఇక్కడే ఈ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసి నేను 1989లో senior national 400 hurdles gold medal కొట్టినా సార్. ఈ బెల్లంపల్లికి, ఈ రాష్ట్రానికి నేషనల్ లెవెల్లో పేరు తీసుకొచ్చినాం సార్. ఇక్కడ ఈ గ్రౌండ్లో చాలామంది పోలీస్ ఆఫీసర్లు అయిన ఇండియా లెవెల్లో నేవీలో కానీ ఇండియన్ ఆర్మీలో కానీ మా బెల్లంపల్లి పట్టణం నుంచి చాలామంది క్రీడాకారులు ఇలా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉన్నారు సార్. కానీ గత 10 సంవత్సరాల నుంచి మరి సింగరేణి యాజమాన్యం మరి ఎందుకు మా మీద
డిఎస్పి రవికుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు కలెక్టర్ గారికి, ప్రవీణ్ అన్న గారికి మరియు రమేష్ అన్న, మీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేషనల్ స్థాయిలో బెల్లంపల్లిలో, బెల్లంపల్లి తిలక్ స్టేడియంలో ఇంత మంచి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసిన మన డిఎస్పి రవికుమార్ గారికి మన బెల్లంపల్లి నియోజకవర్గం తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా కూడా నిన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు సార్ కొన్ని రిక్వెస్టులు చెప్పిండ్రు డిఎస్పి రవికుమార్ గారు మాజీ. తప్పకుండా మేమంతా ఎమ్మెల్యే గారికి వెనుకుండి మీరు ఏమేమైతే రిక్వెస్ట్ చేసిండ్రో ఖచ్చితంగా జీఎం గారితో మాట్లాడించి ఇక్కడ ఏమేమైతే కావాలో అవన్నీ కూడా చేయిస్తామని చెప్పి, అదేవిధంగా ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. కలెక్టర్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇక్కడ ఇంతకు ముందు గ్రౌండ్ చాలా పెద్దగా, అంటే చాలా ఆటల పోటీలన్నీ కూడా బెల్లంపల్లిలో జరిగేటి నేషనల్ స్థాయిలో, ఇప్పుడు జరగట్లేదు. అంటే ఇక్కడ అవైలబిలిటీ అంత సరిగ్గా సౌకర్యాలు లేకనే ఇక్కడ ఇబ్బంది అవుతుంది సార్. కలెక్టర్ గారు కూడా దీని మీద స్పందించి జీఎం గారితో, సింగరేణితో మాట్లాడి తప్పకుండా ఈ గ్రౌండ్ ని అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you.
ఒక శుభదినం. బెల్లంపల్లి పట్టణం మొత్తం యావత్ దేశానికే తెలిసే విధంగా మన తిలక్ స్టేడియంలో నేషనల్ సాఫ్ట్ బాల్ 9వ championship sub junior, juniors association ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినటువంటి మన రాష్ట్ర ప్రెసిడెంట్ గారు, మరి అడిషనల్ ఎస్పీ రిటైర్డ్ రవికుమార్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు మన మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఈ అసోసియేషన్కి సంబంధించినటువంటి సెక్రటరీలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి మిత్రుడు రమేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిగతా అసోసియేషన్ సభ్యులకు, క్రీడాకారులందరికీ కూడా శుభాభివందనం. చాలా విషయాలు మన డిఎస్పి గారు, అడిషనల్ ఎస్పీ గారు మనకు చెప్పడం జరిగింది. సార్, ఈ సందర్భంగా నేను కూడా ఈ బెల్లంపల్లి పుట్టినటువంటి వ్యక్తిగా ఈ గ్రౌండ్ కోసం కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. సరే, ఈ గ్రౌండ్లో చాలామంది క్రీడాకారులు మరి రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో కూడా మరి రాణించి ఈ బెల్లంపల్లికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చినటువంటి సందర్భం. అంతేకాకుండా ఈ గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసినటువంటి కొంతమంది కూడా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా సాధించిన సందర్భం. గతంలో మొన్నటికి మొన్న లైబ్రరీ చైర్మన్గా నేను ఉన్నప్పుడు కూడా ఈ గ్రౌండ్ను చాలా మంచిగా చేసి ఇక్కడ మేము పీటీల సహకారంతో, మన ప్రభుత్వ సహకారంతో, అప్పుడున్నటువంటి కలెక్టర్ భారతి హొలికేరి గారి సహకారంతో కలెక్టర్ మన పీటీలను డిప్యుటేషన్ తీసుకొని ఇక్కడ మనం కోచింగ్ ఇస్తే చాలామందికి మరి ఆర్మీలలో జాబులు కూడా రావడం జరిగింది. సో ఈ గ్రౌండ్ ఎంత మంచిగా ఉంటే అంతమంది మనం ప్రభుత్వ ఉద్యోగాలుగా, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి పేరు తెచ్చే క్రీడాకారులుగా మనం తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది సార్. ఇంతకు ముందు సార్ కంటే ముందు మాట్లాడమంటే మరి ఒక క్రీడాకారుడు తన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది సార్. ఇక్కడ సింగరేణి ఆధ్వర్యంలో మరి వేణుగోపాల్ టోర్నమెంట్ అనేది కూడా ఒక నిర్వహణ జరిగేది సార్. కానీ ఆ నిర్వహణ ఇక్కడ బెల్లంపల్లి నుంచి ఏదైతే సింగరేణి యాజమాన్యం మళ్ళా పరిపాలన సౌలభ్యం కోసం మరి ఇక్కడ ఉన్నట్టు జిఎం ఆఫీసును గోలేటికి తరలించడం జరిగింది. అప్పటి నుంచి బెల్లంపల్లి యొక్క అభివృద్ధితో పాటుగా ఇట్లాంటి గ్రౌండ్లను కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది సార్. మరి ఆ నిర్లక్ష్య ధోరణితోటి ఈ గ్రౌండ్ కూడా ఎప్పటికప్పుడు రవికుమార్ లాంటి మరి ఆఫీసర్లు కొంచెం ముందుకొచ్చి క్రీడలను ప్రోత్సహించే సందర్భంలోనే ఈ గ్రౌండ్ను మీద దృష్టి సారించి మంచిగా చేసి మరి ఇక్కడ స్పోర్ట్స్ పెట్టిన తర్వాత మళ్ళీ దీన్ని పట్టించుకునే పాపాన పోలేదు, ఎవరు కూడా పట్టించుకునేలేదు. అటు సింగరేణి యాజమాన్యం పట్టించుకోకపోవడంతో ఇక్కడ అనేక అసాంఘిక కార్యకలాపాలు, తాగడం, సీసాలు పలగొట్టడం ఇట్లాంటి సందర్భాలు చాలా ఉన్నాయి సార్. మీరు దీని మీద ప్రత్యేకమైన చర్య తీసుకొని మరి చొరవ కూడా తీసుకోవాలి, చర్య కాదు చొరవ కూడా తీసుకొని మీరు ఈ గ్రౌండ్ మంచిగా కావాలంటే మీ తరపున మా నుండి మేము బెల్లంపల్లి వాస్తవుడిగా ఒక రాష్ట్ర స్థాయిలో కమిషన్ మెంబర్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా సార్. మీరు సిఎస్ఆర్ నిధుల నుంచి కూడా దీనికి ఒక ప్రత్యేకమైన 20 లక్షల ఫండ్ను కేటాయిస్తే ఇది చాలా అద్భుతంగా మారిపోతుంది సార్. గతంలో కూడా చాలా సందర్భంలో దీన్ని చేస్తామని చెప్పి గత ప్రభుత్వం అనుకున్నది, ఇప్పటి ప్రభుత్వం కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా దీన్ని చొరవ తీసుకొని దీన్ని గ్రౌండ్ను మంచిగా చేస్తామని చెప్పే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఆ అవకాశాన్ని మీ స్థాయిలో మీరు వినియోగించుకొని మరి ఖచ్చితంగా సిఎస్ఆర్ నిధుల నుంచి దీనికి డబ్బులు కేటాయిస్తే ఈ గ్రౌండ్ అద్భుతంగా తయారయ్యి ఈ బెల్లంపల్లిలో ఉన్నటువంటి యువకులకు ఒక మంచి గ్రౌండ్గా మారుతుంది, వాళ్ళకు ఒక ఉద్యోగ అవకాశాలు రావడానికి ఒక వేదికగా మారుతుంది, మరి రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో పేరు తెచ్చడానికి అవకాశం ఉంటుంది. మరి సార్ చెప్పారు బెల్లంపల్లిలో గంజాయికి సంబంధించినటువంటి వ్యవహారం చాలా నడుస్తుందని చెప్పి, వాస్తవం. ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఈ బెల్లంపల్లిలో ఈ 95, 96 తర్వాత మరి నాకు తెలిసి స్పోర్ట్స్ మీద మన బెల్లంపల్లిలో చాలామంది యువకులు మరి ఉత్సాహాన్ని చూపెట్టడం లేదు. దాంతో ఎందుకు చూపెట్టడం లేదంటే ఇట్లాంటి సౌకర్యాలు అసౌకర్యాలకు నిలయంగా గ్రౌండ్లు మారిపోవడంతో ఎవరు కూడా రావడం లేదు. సో ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరోక్షంగా మరి సింగరేణి యాజమాన్యం దానికి కారకులుగా నేను భావిస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా మీరు చొరవ తీసుకొని మరి సింగరేణి యాజమాన్యంతో కూడా మీరు సంప్రదించి ఈ గ్రౌండ్ను మంచిగా చేయాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే ఈ సందర్భంగా ఈ క్రీడాకారులందరికీ కూడా మరి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీరు ఏదైతే శ్రమించి సుదూర ప్రాంతాల నుంచి బెల్లంపల్లికి వచ్చి ఇక్కడ మీరు ఈ ఈవెంట్లో పాల్గొని మీరు ఒక బహుమతిని పొందడం జరిగింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఓటమి విజయానికి నందిగా మీరు అందరూ కూడా భావించాలి. ఏదైతే ఈ స్పోర్ట్స్కి సంబంధించింది కూడా మరి సెక్రటరీ గారు చెప్పినట్టుగా మన ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్ రావడానికి అవకాశం ఉన్నది కావచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి స్పోర్ట్స్ను ఉపయోగించుకొని ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా మీరు రాణించాలంటే ఈ స్పోర్ట్స్ను ఖచ్చితంగా మీరు బలోపేతం, స్పోర్ట్స్లో మంచి బలోపేతం కావాలని చెప్పి కోరుకుంటూ ఈ నిర్వహణ చేపట్టినటువంటి బెల్లంపల్లిని దేశానికి మరి పరిచయం మరొకసారి పరిచయం చేసింది. గతంలో ఇక్కడ రగ్బీ టోర్నమెంట్ ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా మరి రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ గారు కూడా నిర్వహించడం జరిగింది. ఇట్లా రకరకాలుగా మళ్ళీ ఫిబ్రవరిలో కూడా పెద్ద ఎత్తున ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహిస్తామని చెప్పి తను అనుకోవడం జరుగుతుంది సార్. దాన్ని కూడా ప్రభుత్వం తరపు నుంచి పూర్తి సహాయ సహకారం అందిస్తే మరి మంచిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ మరి మరొకసారి క్రీడాకారులందరికీ కూడా అభివందనలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై భారత్.
నా పేరు జుప్పులెట్టి వెంకటేష్. నేను సాఫ్ట్ బేస్బాల్ తెలంగాణ కోచ్. నేను ఇంటర్నేషనల్ గోల్డ్ మెడలిస్ట్. మేము గత 3 రోజుల నుంచి ninth soft baseball sub junior youth boys and girls national championship Bellampalli Mancherial డిస్ట్రిక్ట్లో జరుగుతుంది. ఇందులో మన క్రీడాకారులు తెలంగాణ రన్నరప్గా నిలిచింది. యూత్ అండ్ సబ్ జూనియర్ girls రెండు జట్లు రన్నరప్గా నిలిచినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇందుకు సహకరించిన మా అడిషనల్ ఎస్పీ రవికుమార్ సార్, మా యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్ మరియు తెలంగాణ సెక్రటరీ గురువేందర్ సింగ్ గారు మరియు తెలంగాణ గర్ల్స్ కోచ్ ఇమాన్యుయల్ బద్రి, మీ అందరి సహకారంతో మేము ఈరోజు రన్నరప్గా నిలిచాం.
డిస్ట్రిక్ట్ నుండి వచ్చాను నేషనల్ ఆడడానికి. Ninth soft baseball sub juniors and youth boys and girls national championship 24-25. నేను ఇక్కడ చాలా బాగా ఆడాను, కానీ సెకండ్ వచ్చాను. ఫస్ట్ రావడానికి ట్రై చేశాము, కానీ సెకండ్ వచ్చాము. దానికి కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇక్కడ ఫుడ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కోచ్ సార్స్ అయినా ఎవరైనా మాకు బాగా చెప్పారు, ధైర్యం ఇచ్చారు ఆడడానికి. అందరికీ ధన్యవాదాలు.
We are Team Kerala. We are the winners of 9th Soft Baseball Youth and Junior. The experience was very good. The food they provided was very nice, and we had a great experience playing here. The stadium they provided were very good. And thanks to Telangana Soft Baseball Association for giving a good experience and showing our talents, skills, and being the winners of this championship. Thank you.